హలో ఫ్రెండ్స్ అందరికీ, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఒక చిన్న మాట మీతో షేర్ చేయాలని అనుకున్నాను. ఈరోజు నేను ఆఫీస్లో ఒక హెల్పర్ని మామూలుగా అందరినీ రెగ్యులర్గా మాట్లాడతాం. అలాగే ఆ బాబాయ్ని అయితే చూడగానే అమ్మా
Thank you for choosing the Out Classic product.
దేవుడు నాగమ్మ తల్లి, ఆ బాబాయ్ని చూడగానే అన్నం తిన్నావా బాబాయ్ అని పలకరించాను. అప్పుడు ఆ బాబాయ్ చెప్పే మాటలు ఏంటంటే, నేను ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, మనిషి డబ్బులు సహాయం చేయకపోవచ్చు, కానీ మాట సహాయం చాలా గొప్పది. అంటే ఎగ్జాంపుల్, ఆ బాబాయ్ని పలకరించంగానే ఆ బాబాయ్ అసలు చాలా అంటే చాలా సంతోషించాడు. చాలా రోజులైంది చిన్న, మా ఎవ్వరు పలకరించట్లేదు అని అంటే, ఏం కాదు బాబాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారని పలకరించాను. నేను ఎందుకు చెప్తున్నానంటే మాట చాలా గొప్పది. ఈ లోకంలో ఎక్కడ ఉన్నా సరే నువ్వు డబ్బులు సంపాదించి ఖర్చు పెడితే అయిపోతాయి, కానీ మాట నువ్వు చనిపోయేంత వరకు గుర్తుంటుంది. ఎదుటి వారితో మాత్రం మాట మాట్లాడే ముందు ఆచిచూచి గౌరవంగా, అదే మర్యాదలు అనేటివి ఇచ్చిపుచ్చుకుంటే వస్తాయి కదా, అలా అందరినీ పలకరించుకుంటూ వెళ్ళు. మంచి వాళ్ళు ఖచ్చితంగా నిన్ను పలకరిస్తుంటుంటారు, నువ్వు పలకరించు, వీలైతే పలకరించండి, అంతే కదా. ఇంకా వాళ్ళు కోరుకునేది ఏం లేదు మాట పలకరింపులు అయితే. నేను చెప్పబోయేది ఇంకొకటి ఏంటంటే, మాట మాట్లాడకపోతే కొంతమంది చనిపోయేంత ప్రమాదం కూడా ఉంటుంది. మనుషులకు మనుషులు మాట్లాడకపోతే చెట్లకు చెట్లు అయితే మాట్లాడలేవు కదా. కాబట్టి ఎదుటి వాళ్ళతో మాట్లాడాలి ఖచ్చితంగా. వాళ్ళు నన్ను ఇట్లా అంటున్నారు, వాడు ఇట్లా అని కోపగాలు అయితే తెచ్చుకోవద్దు. వాడికి తెలియదు, కోపగించుకుంటాడు. నువ్వు దగ్గరికి వెళ్ళి పలకరించు, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. దయచేసి ఎవరిని అపార్థం మాత్రం చేసుకోవద్దు. ఒక చావు బ్రతుకుల మధ్య ఉన్న వ్యక్తి దగ్గరికైనా సరే నువ్వు మాట ధైర్యం చెప్పడం చాలా ముఖ్యం. ఎందుకంటే తనకి కూడా చాలా ధైర్యం వస్తుంది. ఏం కాదు అనే కాన్సెప్ట్ తోటే ఉండాలి, తప్పకుండా మంచి జరుగుతుంది అనే కాన్సెప్ట్ తోటే ఉండాలి. అన్ని వేళలా దేవుడు సదా తోడు ఉంటాడు, ఖచ్చితంగా ఆ నమ్మకం మాత్రం తప్పకుండా ఉండాలి. ఎంతో కొంత దేవుడికైతే మనం ఒక క్షణమైన రోజువారీ టైంలో కేటాయించాలి, అంతే కదా. ఇప్పుడు ఎంత నువ్వు వర్క్ చేసుకున్నా, కాలేజ్కి వెళ్ళినా, స్టడీ చేసినా, ఇంట్లోకి వచ్చి అమ్మ ఏం చేసినా తిన్నావా అని అమ్మని పలకరించడం అది చాలా ఇంపార్టెంట్. అమ్మ నాన్నలు మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్తో కేటాయించండి, కేటాయించొద్దు అని అంటలేదు. కాకపోతే ఇంట్లో వాళ్ళ మన మనుషులను కూడా, మనల్ని ఎంతో ప్రేమగా చూసుకునే ఫ్యామిలీతో కూడా ఒక ఐదు నిమిషాలు స్పెండ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఆ భగవంతునికి కూడా చెందుతుంది. కాబట్టి అందరికీ మాట పల.